రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా మే నెల 2024 సంవత్సరం 22వ తేదీ బుధవారం రోజున వి.కోట మరియు పలు మార్కెట్లలో టమోటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం. వి.కోట 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 150 రూపాయలు, గరిష్ట ధర 450 రూపాయలు. పలమనేరు 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 300 రూపాయలు, గరిష్ట ధర 500 రూపాయలు. మదనపల్లి 30 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 350 రూపాయలు, గరిష్ట ధర 850 రూపాయలు. వడ్డిపల్లి 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 200 రూపాయలు, గరిష్ట ధర 450 రూపాయలు. కోలార్ 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 160 రూపాయలు, గరిష్ట ధర 460 రూపాయలు. వి.కోట, పలమనేరు, మదనపల్లి నందు ఉదయం 9 గంటల 15 నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్ ఉదయం 7 గంటలకి టమోటా ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
360 రూపాయలు, 370 రూపాయలు, 370 రూపాయలు, 370 రూపాయలు, 370 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 420 రూపాయలు, 420 రూపాయలు, 420 రూపాయలు, 470 రూపాయలు, 470 రూపాయలు, 480 రూపాయలు, 480 రూపాయలు, 450 రూపాయలు, 450 రూపాయలు, 450 రూపాయలు, 450 రూపాయలు, 450 రూపాయలు, 450 రూపాయలు,
300, 300, 300, 50, 50, 50, 350, 50, 50, 60, 60, 60, 370, 70, 80, 380, 80, 80, 90, 90, 90, 360, 60, 60, 70, 70, 80, 90, 90, 90, 4, 4, 4, 4, 4, 4, 50, 50, 50, 50, 260, 60, 70, 300, 300, 300, 5, 5, 5, 320, 20, 20, 30, 30, 30, 340, 40, 350, 50, 20, 20, 30, 300, 50, 50, 50, 360, 60, 70, 370, 70, 70, 380, 80, 80, 380, 80, 80, 380, 80, 80, 380.
50 ರೂಪಾಯಿ, 60 ರೂಪಾಯಿ, 70 ರೂಪಾಯಿ, 80 ರೂಪಾಯಿ, 90 ರೂಪಾಯಿ, 400 ರೂಪಾಯಿ, ಬೈ 400 ರೂಪಾಯಿ, 410 ರೂಪಾಯಿ, 410 ರೂಪಾಯಿ, 410 ರೂಪಾಯಿ, 410 ರೂಪಾಯಿ, 20 ರೂಪಾಯಿ, 425 ರೂಪಾಯಿ, 425 ರೂಪಾಯಿ, 425 ರೂಪಾಯಿ, 30 ರೂಪಾಯಿ, 430 ರೂಪಾಯಿ, 430 ರೂಪಾಯಿ, 430 ರೂಪಾಯಿ, 35 ರೂಪಾಯಿ, 40 ರೂಪಾಯಿ, 440 ರೂಪಾಯಿ, 440 ರೂಪಾಯಿ, 435 ರೂಪಾಯಿ, 40 ರೂಪಾಯಿ, 440 ರೂಪಾಯಿ, 440 ರೂಪಾಯಿ.
30, 30.